హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఒక అమ్మాయి పెళ్లిపీటల మీదే గర్భవతి అని తెలిసి తను ప్రాణంగా ప్రేమించే వ్యక్తిని దూరం చేసుకుని ఎవరో తెలియని వేరొక వ్యక్తికి భార్యగా మారితే తను ఎదుర్కోబోయే పరిస్థితులు, తన జీవితం ఏమవుతుంది అనే అంశాల మీద రాసిందే నీ చూపులే నా ఊపిరి. ఇక ఈరోజు ఎపిసోడ్ నెంబర్ ఐదు మొదలు పెడదామా? సారీ అండి, తనకు తెలియక ఏదో వాగేసింది, మీరు వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి అన్నాడు స్వప్న తెచ్చిన బట్టలు వర్షిణి చేతికి అందిస్తూ. స్వప్న, ఈ చీర తీసుకుని వెళ్ళి అమ్మాయికి ఇవ్వు అన్న శిశిరతో, అమ్మా అవసరం లేదులే, నా డ్రెస్ ఇచ్చాను వదినకి, తను ఆల్రెడీ ఫ్రెష్ అవ్వటానికి కూడా వెళ్ళింది అంది స్వప్న. నీ డ్రెస్ ఏంటి? అయినా నువ్వు వాడిన బట్టలు తనకెలా ఇచ్చావు? అసలే కొత్తగా పెళ్ళైన అమ్మాయి, అలా పాత వేసుకుంటే బాగుంటుందా? పైగా నీ బట్టలు తనకి కంఫర్ట్గా అనిపిస్తాయో లేదో, అందుకే ఈ చీర తీసుకుని వెళ్ళి ఇవ్వు అంది శిశిర. మళ్ళీ తనే స్వప్న నాపి, వద్దులే పాపం ఆ అమ్మాయికి చీర కట్టుకోవడం వచ్చో లేదో, నేనే వెళ్ళి ఇస్తాను, అలా అయితే తనకు సహాయం చేయడానికైనా అవుతుంది కదా అన్న శిశిర మాటలకు, ప్లీజ్ అమ్మా నేను ఇస్తాను, వదినతో కాసేపు మాట్లాడినట్టు అవుతుంది. నిజంగా ఈరోజు నాకు ఎంత హ్యాపీగా ఉందో తెలుసా? ఆ రమ్య పొగరు నేలకు తాకింది. లేకపోతే మన ఇంట్లో మన మీదే పవర్ చూపించాలి అని చూస్తుందా? అసలు అన్నయ్య తను ప్రేమించే అమ్మాయిని ఎప్పుడు పెళ్లి చేసుకుని ఇలా ధైర్యంగా తీసుకుని వస్తాడా అని చాలా రోజులుగా ఎదురు చూస్తున్నాను. ఇన్నాళ్ళకి వాడు ఆ పని చేశాడు. ఇప్పుడు చూడు ఆ రమ్యని ఎలా ఆడుకుంటానో అంటూ నవ్వుతూ సంతోషంగా చెప్తున్న స్వప్నతో, వద్దు స్వప్న, ఎవరు చేసిన తప్పుకి వాళ్లే శిక్ష అనుభవిస్తారు. రమ్యకి కూడా చాలాసార్లు చెప్పి చూశాను, పంతంతో కాదు రమ్య, ప్రేమగా వాడికి దగ్గరవ్వు, అలా అయితే నీపై ఇష్టం కలుగుతుంది అని. తను ఆ మాటలు పెద్దగా పట్టించుకోలేదు. అందుకే మీ అన్నయ్య వేరొక అమ్మాయిని ప్రేమించాడు. ఆమెనే ఇష్టంగా పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకుని వచ్చాడు. ఇంటికి కోడలు అవుదామని కలలు కన్న రమ్యకి ఇంతకంటే శిక్ష ఏముంటుంది చెప్పు? కాబట్టి అనవసరంగా ఈ విషయంలో నువ్వు కల్పించుకుని ఇబ్బంది పడకు, మళ్ళీ మీ నాన్నగారికి తెలిస్తే లేనిపోని గొడవ అని చెప్పింది శిశిర. సర్లే అమ్మా, రమ్య సంగతి తర్వాత ఆలోచిద్దాం, అదేమీ పెద్ద మ్యాటర్ కూడా కాదు. పైగా ప్రస్తుతం తను దెబ్బతిని ఉంది. కానీ ముందు వదినని కలవాలి, వదినతో చాలా విషయాలు మాట్లాడాలి. ఇన్ని రోజులు అన్నయ్య వదిన కోసం, వదిన ప్రేమ కోసం ఎంతగా పరితపించాడో అన్ని వివరంగా చెప్పాలి అంటూ సంతోషంగా శిశిర చేతిలో చీర తీసుకుని వెళ్తున్న స్వప్నను ఆపి, ఆగు స్వప్న, ఈ జోరే మంచిది కాదు. ఇంకా ఈరోజే ఇంట్లో అడుగుపెట్టింది తను. మన ఇంట్లో ఉండే మనుషులు, వాళ్ళ స్వభావాలు, ఇక్కడ పద్ధతులు ఏవీ ఆమెకు తెలియదు పాపం. ఇప్పటికే చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటుంది. వెంటనే నువ్వు వెళ్ళి అనవసరమైన విషయాలు మాట్లాడితే తను కూడా కంగారు పడుతుంది కదా. కాబట్టి తనని కాస్త ఇంటికి అలవాటు పడని, అందుకే నువ్విప్పుడు వెళ్ళొద్దు.
నేనే వెళ్ళి తనకు చీర కట్టేసి వస్తాను. ఇంతలో సీతకు చెప్పి భోజనం ఏర్పాట్లు చూడమను అంది శిశిర. పో అమ్మా, నువ్వెప్పుడూ ఇంతే. కానీ ఇప్పుడే చెప్తున్నాను, నాకు వదిన కాస్త దగ్గరైన తరువాత నువ్వు మా ఇద్దరినీ కాపలేవు. చాలా విషయాలు మాట్లాడుకుంటూ మేమిద్దరం ఒక పార్టీ అయిపోతాం అంది స్వప్న ఉత్సాహంగా శిశిర వైపు చూసి నవ్వుతూ. సరేలే, కానీ నువ్వు ముందు వెళ్ళి భోజనాల సంగతి చూడు. మీ అత్తయ్య వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి ఏమాత్రం లోటుపాట్లు జరిగినా చాలా గొడవలు జరిగిపోతాయి. అన్నట్లు నువ్వు వెళ్ళి మీ నాన్నగారికి, అత్తయ్య వాళ్ళకి, తాతగారికి కూడా భోజనానికి రమ్మనమని పిలువు అని చీర పట్టుకుని వర్షిణి దగ్గరకు బయలుదేరింది శిశిర. శిశిర వెళ్ళి వర్షిణికి చీర కట్టి చక్కగా తయారు చేసింది. ఎంత అందంగా ఉన్నావో, నా దిష్టే తగిలేలా ఉంది అంటూ మురిపెంగా వర్షిణి చెవి వెనక ఒక చిన్న దిష్టి చుక్క కూడా పెట్టింది శిశిర. శిశిర అంతలా తనని చూసి మురిసిపోతూ ఆనందంగా తనకు పనులు చేయటం చూసిన వర్షిణి, విషయం తెలియక నన్ను కోడలుగా స్వీకరించి ఇలా అభిమానంగా చూస్తున్నారు. ఏదో ఒకరోజు వేరొక అబ్బాయితో ప్రేమలో పడి పెళ్లి వరకు వెళ్ళి చివరి నిమిషంలో నేను గర్భవతి అని తెలియటం, ఆ పెళ్లి ఆగిపోవటం వల్లే వాళ్ళ అబ్బాయి నన్ను పెళ్లి చేసుకుని తెచ్చారు అని వాళ్ళకి తెలుస్తుంది. అప్పుడు అందరూ నన్ను అసహ్యించుకుంటారు. నా వల్ల ముందు ముందు ఇంట్లో ఎన్ని గొడవలు ఇబ్బందులు రాబోతున్నాయో తలుచుకుంటేనే భయంగా ఉంది అని ఆందోళన పడుతున్న వర్షిణిని చూసి, ఏమైంది వర్షిణి, మిమ్మల్ని చూసి ఆయన కోప్పడ్డారు, ఇంట్లోకి రానివ్వను అన్నారని తలుచుకుని బాధపడుతున్నావా? ఇవన్నీ మబ్బుల్లాంటివి, ఆ క్షణానికి వర్షం పడేలా భయపెడతాయి. ఎప్పుడైతే ఆ మబ్బులు తొలగిపోతాయో నిర్మలమైన ఆకాశం మన కంటికి ఆహ్లాదాన్ని కలిగిస్తుంది. అలానే అతి త్వరలోనే ఆయన మీ ప్రేమను అర్థం చేసుకుంటారు, మీ పెళ్లిని అంగీకరిస్తారు. అప్పుడు ఇంట్లో ఆనందం ఎక్కువ అవుతుంది. ఆ విషయం గురించి ఆలోచిస్తూ నీ మనసు పాడు చేసుకోకు అంటూ ఆప్యాయంగా వర్షిణి తల నిమురుతూ చెప్పారు శిశిర. కాస్త కన్నీరు నిండిన కళ్ళతో, వర్షిణి, నా కోసం తెలియక మీరు ఇంత ప్రేమగా మాట్లాడుతున్నారు, కానీ మా మధ్య ఎటువంటి సంబంధం లేదని, ఇదంతా తప్పనిసరి పరిస్థితుల్లో జరిగిందని తెలిస్తే ఖచ్చితంగా నన్ను మీరు జీవితంలో క్షమించరు ఆంటీ. మీకు నిజం చెప్పాలి అనిపిస్తున్నా నోరు తెరవలేని పరిస్థితి. ఇప్పుడు ఇక్కడి నుండి బయటకు వెళ్తే ఏం చేయాలో, ఎక్కడ ఉండాలో కూడా అర్థం కాని సమయం. అందుకే మౌనమే నా సమాధానం అనుకుని నెమ్మదిగా సరే అన్నట్లు తల ఊపింది వర్షిణి. కుందనపు బొమ్మలా ఉన్నావు, పెళ్లి కూతురు అలంకరణలో ఇంకా ముద్దొస్తున్నావు. కానీ నీ మనసులో ఉన్న బాధ, నీ మొహంలో లేని చిరునవ్వు కొట్టొచ్చినట్లుగా కనిపిస్తోంది. ఇక నుండి ఇది నీ పుట్టినిల్లు. నేను నీ కన్న తల్లిని. నాకు స్వప్న ఎంతో నువ్వు కూడా అంతే వర్షిణి. నీకు ఎటువంటి సమస్య వచ్చినా, ఏం కావాలన్నా నిర్మోహమాటంగా, నిర్భయంగా, స్వతంత్రంగా నన్ను అడగొచ్చు అన్నారు శిశిర అభిమానంగా. వెంటనే ఏడుస్తూ వచ్చి శిశిరను గట్టిగా హత్తుకుంది వర్షిణి. వర్షిణి మనసులో ఉన్న భయాన్ని, బాధను అర్థం చేసుకున్న శిశిర కాసేపు తనని అలానే ఉండనిచ్చి తరువాత వర్షిణి కన్నీటిని తుడుస్తూ, నీకేమీ ఇబ్బంది ఉండదు. ఒక్క విషయం చెప్పనా? నా కొడుకని చెప్పటం కాదు, కానీ వాడు చాలా మంచివాడు. ఎవరినీ బాధ పెట్టడానికి ప్రయత్నించడు. తను ఇబ్బంది పడుతున్నా ఎదుటివారిని సంతోషంగా ఉంచాలి అనుకునేవాడు. మనిషికి మనసుకి విలువ ఇచ్చేవాడు. అయినా వాడి గురించి నేను నీకు చెప్పనవసరం లేదు. ఇప్పటికే వాడి గురించి ప్రేమించిన నీకు తెలిసే ఉంటుంది. ఇక మీ మామయ్య గారి విషయానికి వస్తే ఆయన కూడా కొంచెం పట్టుదల కలిగిన మనిషే, కానీ చెడ్డవారైతే కాదు. తనకు చెప్పకుండా మీ ఇద్దరూ భార్యాభర్తలుగా ఎదురుపడేసరికి కొంచెం బాధలో ఉద్వేగంలో మాట్లాడారు. అన్ని సమస్యలు చక్కబడతాయి. పద, ముందు వెళ్ళి భోంచేద్దాం, తరువాత నెమ్మదిగా ఆలోచించుకోవచ్చు అని వర్షిణికి చెప్పి, ఇంతకీ మీ ముద్దుల శ్రీవారు ఎక్కడా అంటూ అటూ ఇటూ చూసి నవ్వింది శిశిర. తను ఫ్రెష్ అవ్వటానికి వెళ్ళారు అంది వర్షిణి మెల్లిగా. సరే, వాడు రాగానే ఆలస్యం చేయకుండా ఇద్దరూ కలిసి భోజనానికి రండి, సరేనా అని వెళ్ళిపోయింది శిశిర. డాడ్, అత్తయ్య, మామయ్య మీ అందరినీ భోజనానికి రమ్మనమని మమ్మీ చెప్పింది అంటూ భోజనానికి పిలవడానికి వచ్చిన స్వప్నతో, ఇంకా ఏం భోజనం తినమంటావు స్వప్న? మీ అన్నయ్య కడుపు నిండా పెట్టాడు కదా, అది చాలు. అనుకున్న బంధం కలవకపోయిన తరువాత ఇంకా ఏ మొహం పెట్టుకుని ఇంట్లో తినమంటావు అంది చరణి కూర్చున్న దగ్గర నుండి లేస్తూ. ఆ మాటలు విన్న సంపత్ బాధపడుతూ చరణి దగ్గరగా వచ్చి, ఆగు చరణి, ఇది నీ పుట్టిల్లు, నేను నీ అన్నయ్యని, ఇంతకంటే ఏం బంధం కావాలి మన మధ్య అంటూ చరణిని ఆపడానికి ప్రయత్నించాడు సంపత్. చాలు అన్నయ్య, మన మధ్య ఉన్న అన్నా చెల్లెళ్ళ బంధం విడదీయరాని బంధంగా మారాలని మేము కోరుకున్నాం. కానీ నీ భార్యకు నీ కొడుకుకి అది ఇష్టం లేదు. అందుకే ఇటువంటి పని చేసి మొహం మీదే కొట్టినట్లుగా తగిన బుద్ధి చెప్పారు అంది చరణి కాస్త బాధపడుతూ.
అసలిప్పుడు ఏమైంది చరణి? వాడు చేసిన పనికి నేను క్షమాపణలు చెప్తున్నాను. రమ్య నా మేనకోడలు. రమ్యకి మంచి సంబంధం చూసి నేనే దగ్గరుండి పెళ్లి చేస్తాను. తనకు ఎటువంటి లోటు లేకుండా చూసుకుంటాను అన్నాడు సంపత్ చరణికి నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తూ. లేదన్నయ్య, నా కూతురికి చిన్నతనం నుండి బావ అన్న మాట తప్ప మరొకటి తెలియదు. ఒక్కగానొక్క కూతురు. ఎవరినో పెళ్లి చేసుకునే కన్నా నా అన్న ఇంటికి కోడలుగా వెళ్తే అల్లారు ముద్దుగా చూసుకుంటారని ఆశపడ్డాను. నా పుట్టినిల్లు, నా వియ్యంకుల వారి ఇల్లు ఒకటే కావాలని ఆరాటపడ్డాను అంటూ ఆవేశంతో నిండిన బాధను వ్యక్తపరిచేలా మాట్లాడింది చరణి. ప్లీజ్ చరణి, నువ్వే నన్ను అర్థం చేసుకోపోతే వేరే ఎవరు అర్థం చేసుకుంటారు చెప్పు. ఈరోజు నీకు మాట ఇస్తున్నాను చరణి, రమ్యకు జరిగిన అన్యాయానికి నా ఆస్తిలో ముప్పై శాతం షేర్లు తన పేరు మీద రాసిస్తాను అన్నాడు సంపత్ ముందు వెనక ఆలోచించకుండా మాట ఇస్తూ. సంపత్ ఇచ్చిన మాట విని షాక్ అయింది స్వప్న. డాడేంటి ఇటువంటి నిర్ణయం తీసుకున్నారు? అయినా రమ్యకి ఎవరు అన్యాయం చేశారు? అన్నయ్యకి ఇష్టం లేదని తెలిసినా కావాలనే తన చుట్టూ తిరుగుతూ ఏదోలా వాడిని దక్కించుకోవాలని చూసింది ఆ రమ్య. లక్కీగా ఆ దేవుడి దయవల్ల అన్నయ్య రమ్య చేతుల్లోండి తప్పించుకున్నాడని మేమంతా సంతోషపడుతూ ఉంటే డాడ్ ఇటువంటి నిర్ణయం తీసుకున్నారు. వెంటనే ఈ విషయం తాతయ్యకు అన్నయ్యకు చెప్పాలి. అవును అనుకుని అక్కడి నుండి వెళ్ళిపోయింది స్వప్న. సంపత్ మాటలకు సాటిస్ఫై అవ్వని చరణి, పిచ్చి అన్నయ్య, పెళ్లి చేసుకుంటే నా కూతురు ఈ మొత్తం ఆస్తికి సోల్ మోనార్క్ అవుతుంది. అప్పుడు నువ్వు ఇచ్చే థర్టీ పర్సెంట్ షేర్స్ ఎంత? ఎలా కొత్త జంటని విడదీయాలో, ఎలా రమ్యకు నా మేనల్లుడికి పెళ్లి చేయాలో నాకు బాగా తెలుసు. సింపతి నీ దగ్గర పోకుండా ఉంటే చాలు, ఆటోమేటిక్గా మిగతావన్నీ జరిగిపోతాయి అని తనలో తానే నవ్వుకుంది చరణి. ప్లీజ్ చరణి, అలా మౌనంగా ఉండకు. నా చెల్లెలు అంటే నా ఇంటి మహాలక్ష్మి. అటువంటిది నువ్వు బాధపడితే నేను చూసి ఎలా తట్టుకోగలను అన్నాడు సంపత్ బాధగా. ఇంతలో చరణి భర్త అయిన చక్రవర్తి మధ్యలో కలగజేసుకుని, చరణి, జరిగిందేదో జరిగిపోయింది. బావగారు మాత్రం కావాలని చేసింది కాదు కదా. మొదట అన్ని విషయాలు చెక్కబడని, తరువాత రమ్య పెళ్లి గురించి ఆలోచిద్దాం. బావగారు మనసు బాధ పెట్టకు అన్నాడు చక్రవర్తి చరణి వైపు చూసి చిన్నగా నవ్వుతూ. అదండి స్టోరీ. అయిపోలేదు, ఇంకా ఉంది, చాలా ఉంది. ఏంటి అనుకుంటున్నారా?
కొడుకు చేసిన పనికి తేరుకోలేని షాక్లో ఉన్న సంపత్ ముందు వెనుక ఆలోచించకుండా రమ్య పేరు మీద థర్టీ పర్సెంట్ షేర్స్ రాసి ఇచ్చేశాను అంటున్నాడు. నిజంగా తను బాధపడుతున్నట్టుగా సంపత్ని నమ్మిస్తున్న చరణి కొత్త దంపతులను విడదీసి తన కూతుర్ని ఆ ఇంటి కోడలుగా, ఆ ఆస్తి మొత్తానికి మహారాణిగా మార్చాలి అని ప్లాన్ చేస్తోంది. ఇంత డేంజరస్ మనస్తత్వం కలిగిన రమ్య, చరణీల నుండి వర్షిని తనని తాను ఎలా కాపాడుకోగలుగుతుంది? దేవుడు కలిపిన ఈ బంధం కంటిన్యూ అవుతుందా లేదా మధ్యలోనే విడిపోతుందా అనే ఆసక్తికరమైన విషయాలు తదుపరి భాగాల్లో తెలుసుకుందాం. అంతవరకు మీ విలువైన లైక్స్, కమెంట్స్ మాత్రం ఇవ్వటం అస్సలు మర్చిపోవద్దు. మళ్ళీ రేపటి ఎపిసోడ్లో కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్. మీ నివేదిత ఆదిత్య.